మీ ఇంట్లో పారిజాత మొక్క ఈ దిశలో ఉంటే మీరు నక్కతోక తొక్కినట్టే. డబ్బు సంపాదన కోసం కష్టపడుతున్నాం. చాలా సందర్భాలలో మన పని మనకు మంచి జీతం కూడా ఇస్తుంది. అయితే కొన్నిసార్లు సంపాదించిన డబ్బు మన చేతుల్లో ఉండదు. నెలాఖరులో స్నేహితులు లేదా బంధువుల నుండి అప్పు తీసుకునే పరిస్థితి వస్తుంది. ఇది మన జీవితంపై ప్రభావం చూపిస్తుంది. ఇంటి వాతావరణాన్ని కూడా మార్చేస్తుంది. అటువంటి పరిస్థితిలో జ్యోతిష శాస్త్రంలో కొన్ని ఆసక్తికర విషయాలను చెబుతుంది. ఇలా చేస్తే డబ్బు సమస్య ఉండదు. మీ ఇంటి బాల్కనీ, పెరట్లో పారిజాత మొక్క, పగడపు మల్లె నాటడం వల్ల ఇంటిలో సానుకూల శక్తి పెరుగుతుంది. పారిజాత మొక్క ఉన్న ఇంట్లో లక్ష్మీ పరిమళం ఉంటుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు. పారిజాత పూల మొక్కను సరైన దిశలో నాటితే అనేక రకాల సమస్యలు తొలగిపోతాయి. పారిజాత మొక్కను ఇంట్లో పెట్టుకోవడం వల్ల ఎలాంటి లాభాలు కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. పారిజాత పుష్పం లక్ష్మీదేవికి చాలా ఇష్టమైనది. ఈ పుష్పం యొక్క సువాసన ఎక్కడ ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి నివసిస్తుందని నమ్ముతారు. కాబట్టి పారిజాత మొక్కను ఇంట్లో ఉంచుకోవడం వల్ల ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. అలాగే ఇంట్లోని వ్యక్తుల ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. పగడపు మల్లె లేదా పారిజాత మొక్కను ఇంటికి ఉత్తరం లేదా తూర్పు దిశలో నాటడం వల్ల ఇంటి వాస్తు దోషాలు తొలగిపోతాయి. ఈ మొక్క యొక్క పువ్వును చూసిన తర్వాత మీరు మానసిక ప్రశాంతత మరియు జీవితంలో గొప్ప సంతృప్తిని పొందుతారు. అలాగే ఎవరైనా ఉద్యోగం కోసం చూస్తున్నా లేదా ఉద్యోగంలో లేదా వ్యాపారంలో ఆశించిన విజయం సాధించలేకపోతే ఇరవై ఒక్క పారిజాత పుష్పాలను ఎర్రటి వస్త్రంలో కట్టి లక్ష్మీదేవి ముందు ఉంచాలి. దీంతో వారు అనుకున్నదంతా జరుగుతుంది. ఇవే కాకుండా పారిజాత మొక్కను ఇంట్లో ఉంచుకోవడం వల్ల చాలా కాలంగా రాని ధనం వస్తుంది. అప్పుల నుండి విముక్తి పొందుతారు. ప్రత్యామ్నాయంగా పారిజాత మొక్కను మాత్రమే తీసుకుని ఎర్రటి గుడ్డలో కట్టి లక్ష్మీదేవి ముందు ఉంచి లక్ష్మీదేవిని మరియు మొక్కను సక్రమమైన ఆచారాలతో పూజించి మొక్కకు పసుపు మరియు కుంకుమను పూసిన తర్వాత కనకధార స్తోత్రాన్ని పఠించండి. ఇది ఇంట్లో పెనుమార్పు తెస్తుందని జ్యోతిష్య నిపుణులు అంటున్నారు.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.